అగో మన మోహన్ రావు పటేల్ సార్ ఇగో ఈడ ఏదో చేస్తున్నారు. అగో కొత్తగా వాటర్ ప్లాంట్ కనిపిస్తున్నది, ఏదో ఇనాగ్రేషన్ కనిపిస్తున్నది, ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? అయితే మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన బైంసా మండలంలోని మహాగాం గ్రామంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, బాగా చదువుకోవాలి, ఈ సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఆ పిల్లలకు ఎలాంటి ఆటంకం కలగకుండా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలన్న ఉద్దేశంతో ఇగో మంచి నీళ్ళు అందియాలి, అదేవిధంగా ఫిల్టర్ వాటరు, ప్యూరిఫైడ్ వాటర్ అందియాలన్న ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ పాఠశాలలో ఈ విధంగా అక్కడ ఇక ఫిల్టర్ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ను అక్కడ ప్రారంభించడం జరిగింది. అది కూడా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఏదైతే తన సొంత డబ్బులు పెట్టి అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల పట్ల ప్రేమతో ఈ వాటర్ ప్లాంట్ను నిర్మించడం జరిగింది. ఇక అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మోహన్ రావు పటేల్ గారు తన సొంత డబ్బులతో తమ ఆరోగ్యాన్ని పట్టించుకొని ఈ విధంగా శుద్ధమైనటువంటి నీళ్ళు అందిస్తున్నందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. విద్యార్థులే కాదు, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందము, ఎంఈఓ గారు, అదేవిధంగా అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరూ మన మోహన్ రావు పటేల్ గారు చేసినటువంటి ఈ సేవా కార్యక్రమం గురించి మాట్లాడుకుంటూ పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద పిల్లలందరూ ఈ విధంగా ఈ పాఠశాలలో చదువుకుంటారు కాబట్టి వాళ్ళ గురించి ప్రత్యేకంగా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా సేవ అందించడము చాలా అభినందనీయమని అక్కడ తెలపడం జరిగింది. ఎందుకంటే ప్రైవేట్ హై స్కూళ్ళలో, పెద్ద పెద్ద మోడల్ స్కూళ్ళలో ఎవరైనా పెడతారు, అంతేకాకుండా అక్కడ అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఉంటాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఈ విధంగా మంచి సదుపాయాలను కల్పిస్తూ ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ ముధోల్ నియోజకవర్గంలో ముందుకెళ్తున్నటువంటి మోహన్ రావు పటేల్ గారికి పిల్లలు కూడా ఈ విధంగా వాళ్ళు సొంతంగా తయారు చేసుకున్నటువంటి పూల గుచ్చం ఇచ్చి అక్కడ స్వాగతం పలకడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీ మన ముధోల్ సుభాష్ పటేల్ గారు, మనోజ్ సేఠ్ గారు, అదేవిధంగా ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, అదేవిధంగా ఎంఈఓ సుభాష్ గారు, అదేవిధంగా అదే గ్రామానికి చెందినటువంటి ఎంపీటీసీ పోషెట్టి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, విడిసిలు, ఉపాధ్యాయ బృందము, చిన్నన్న సార్ గారు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ మోహన్ రావు పటేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఇక ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో మోహన్ రావు పటేల్ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి చిన్నన్న సార్ గారు అక్కడ ఒక మంచి పోయం కూడా, అంటే ఒక పద్యం కూడా రాసి అక్కడ వినిపించడం జరిగిందన్నమాట. ఆ పద్యంలో మోహన్ రావు పటేల్ గారు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు చేసిన సేవా కార్యక్రమాలన్నిటి గురించి వివరించడం జరిగింది.
చాలా మంచి దినం, శుభదినం.
23 జూలై అంటే చంద్రశేఖర్ ఆజాద్ గారి పుట్టినరోజు, అదేవిధంగా బాలగంగాధర్ తిలక్ గారి పుట్టినరోజు కూడా మనం మీ అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గతంలో 10వ తరగతి విద్యార్థులకు అమ్మ సరస్వతి అమ్మ దయ వల్ల ఎగ్జామ్స్ బాగా రాయాలనే ఉద్దేశంతో ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మరి స్కూల్ సమస్య చెప్పడం జరిగింది. పిల్లలకు శుద్ధ జలం లేదు, మినరల్ వాటర్ లేవు అనే ఒక సమస్య చెప్పారు. మరి ఆ సమస్య మా ట్రస్ట్ సభ్యులు ఇక్కడే ఉండడంతో ఇక్కడికిక్కడే వాటర్ ప్యూరిఫై పెట్టడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. మరి అప్పటి సమయం ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్, దాని మూలాన మనకు వాటర్ ప్యూరిఫై పెట్టడంలో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమే. మరి ఇదే విధంగా మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. మీరందరూ పాఠశాలకు మన తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తూ మీ అందరికీ మీ ప్రధాన ఉపాధ్యాయుల కోరిక మేరకు జల్ జీవన్ మిషన్ అనే ఏదైతే నిదానం ఉందో మన ప్రధానమంత్రి గారిది, మీకు కూడా మంచి స్వచ్ఛమైన మంచినీరు అందించాలనే ఉద్దేశంతో మా ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కష్టపడుతూ పెద్దలందరినీ మనం గుర్తు చేసుకుంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సామాన్య కుటుంబం నుంచి మన రాజ్యాంగ రచయితగా కావడం, ఏపీజే అబ్దుల్ కలాం గారు వీధి స్తంభాల కింద చదువుకొని వారు కూడా ఒక సైంటిస్టుగా, ఒక రాష్ట్రపతిగా ఎదగడం మనం చూస్తూ వస్తున్నాం.
మన దేశం మరింత అభివృద్ధి చెందాలంటే మరి ఉపాధ్యాయుల పాత్ర చాలా పెద్ద పాత్ర. ఒక శిలను శిల్పంగా తీర్చిదిద్దే ఓపిక ఉపాధ్యాయులకే ఉంటుంది తప్ప పిల్లల తల్లిదండ్రులకు కూడా ఉండదని నేను సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మనం అందరం వికసిత్ భారత్ నినాదంతో 2047లో మనం ఏ విధంగా ఉంటామనే ఉద్దేశంతో ముందుకు సాగితే మన దేశం, మన పేరు చాలా పేరు ప్రఖ్యాతిగా ఉంటుందని మీ అందరికీ నా తరఫున, మా ట్రస్ట్ తరఫున నమస్కారాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను. మా కుటుంబ సభ్యుల ఖాతాల నుంచే మేము ట్రస్ట్ ద్వారా సేవలు అందించే కార్యక్రమం చేపడుతున్నాం. తప్పకుండా అప్పుడప్పుడు మీలాంటి మేధావులు వచ్చి సలహాలు, సూచనలు ఇస్తే ట్రస్ట్ అనుకోండి, మా సేవా కార్యక్రమాలు అనుకోండి, మరింత ముందుకు తీసుకెళ్ళగలుగుతామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ.